గౌరవ మంత్రి గారు బాధ్యతాయుతమైన స్థాయిలో ఉండి దానిని తప్పుపట్టడం, శంకించడం అనేది మాత్రం సరైనది కాదు అధ్యక్ష. మీరు సరిగా చేయండి అని అంటున్నాం. ఏమంటున్నాం మిమ్మల్ని? అద్భుతమైన ప్రాజెక్టు మీ చేతిలో పెట్టినాము, దాని మెయింటెనెన్స్ ఇవ్వండి అని అంటే ఇవ్వరాయే. మా గౌరవ సభ్యులు జీవన్ రెడ్డి గారు మాట్లాడతారు, క్లోరినేషన్ చేయాల్సి ఉండే, ఇది చేయాల్సి, ఎండ నీళ్లు తగిలితే క్లోరినేషన్ అవసరం అధ్యక్ష. ఒకసారి వారు పోవాలే. మిషన్ భగీరథ ఏదో అంటరాని ప్రాజెక్ట్ అన్నట్టు మా సీతక్క గారి కాన్స్టిట్యున్సీ కూడా మరిపెడ దగ్గర నుంచే పోతే మంచిది అధ్యక్ష. మాదిరిపురం ఒకసారి అదే పాలేరు నుంచి మాదిరిపురం వస్తాయి.
మీది మీ అది కాదు
మాదిరిపురంలో ప్లాంట్ ప్లాంట్ ఉంది, దయచేసి ప్లాంట్ చూడాలి అధ్యక్ష.
రవీంద్రరావు గారు, మీరు ప్రశ్న వేయండి భయ్, ఉపన్యాసం వద్దు
నేను అనేది ప్లాంట్ చూడలే, ప్రాసెసింగ్ చూడలే, క్లోరినేషన్ అవసరమా లేదో చూడలే. తర్వాత గ్రామాలలో పాత స్కీమ్లను కూడా కనెక్ట్ చేసిండ్రు అధ్యక్ష, అనుసంధానం చేసిర్రు.
ప్లీజ్.
ఆ ట్యాంకులను కానీ పైప్లను కానీ అనుసంధానం చేసిర్రు. ఎందుకు క్రిటిసిజం? ఎందుకు ఆ రకంగా వంద శాతం ఇచ్చిందని ప్రపంచం మొత్తం చెప్తుంటే మీరేందో ఇవ్వలేదు, మాకేదో అనుమానం ఉంది, ఎందుకు అన్ని శంకలు?
రవీంద్రరావు గారు ప్లీజ్ ప్లీజ్. రవి రవీంద్రరావు గారు రవీంద్రరావు గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి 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 ప్లీజ్.
మేము రా- రాజకీయం రా- అంటే గతంలో అసలు సొసైటీలో నీళ్లే లేనట్టుగా, తెలంగాణలో నీళ్ళే ఎవరు తాగనట్టుగా, మేము నీళ్ళే చూడలేనట్టుగా మాట్లాడకండి.
ఆనరబుల్ మినిస్టర్ గారు చెప్పండి. రవీంద్రరావు గారిది nothing to go record. అరే ప్లీజ్ రవీంద్రరావు గారు కూర్చోండి.
కాకపోతే కాకపోతే ఊరూరు కనెక్షన్స్ ఉన్నాయి, ఎక్కువ ఇల్లులు కనెక్షన్ కోరుకుంటున్నారు. ఒకప్పుడు ఊర్లో నీళ్లు ఉండడం ఇంపార్టెంట్ ఉండేది. మారుతున్నటువంటి జీవన శైలికి అనుగుణంగా ప్రజల
అరే ప్లీజ్ రవీంద్రరావు గారు రవీంద్రరావు గారు.
ఈ రోజు ఈ రోజు ఈ రోజు మీరు వచ్చిన తర్వాతనే పబ్లిక్ మంచినీళ్ళు తాగుతున్నారంటే మరి మీరు చిన్నప్పటి నుంచి మంచినీళ్ళు తాగేదిగినరా ఇంకేం తాగేది నాకు తెలియదు.